ఈ రోజుల్లో యువకులు, మహిళలు స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో పోటీ చేయాలని, రాజకీయాల్లోకి రావాలని, మంచి పరిపాలన అందించాలని ఉత్సాహపడుతున్నారు. ముఖ్యంగా గ్రామ పంచాయతీల్లో వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా రాణించాలని ఎంతో ఆతృత పడుతున్నారు. కాకపోతే వారందరికీ కూడా రాజకీయాలపైన, పరిపాలనపైన, భారత రాజ్యాంగం పైన, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి చట్టాలపైన, పంచాయతీరాజ్ వ్యవస్థపైన, 73వ రాజ్యాంగ సవరణ చట్టం పైన అవగాహన ఉండాలి. అంతేకాకుండా గ్రామ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, గ్రామ పంచాయతీలు అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలపైన అవగాహన, పరిజ్ఞానం అవసరం. తద్వారా వారు ఎన్నికల్లో బాగా ప్రచారం చేసుకోగలుగుతారు. అంతేకాకుండా మంచి పరిపాలన కూడా అందించే అవకాశం ఉంది.